హాయ్ ఫ్రెండ్స్, మనకైతే ఈరోజు మన ప్రాంతంలో ఈ విధంగా అయితే ఆ వేలు ఉన్నాయి కదండి, సోలు వేలు, ఫింగర్ అంటాం కదండి, సోలు పైన అవి తీసేస్తామండి. తక్కువ తక్కువ అయితే మనం తీసేస్తాం, ఎక్కువైనా సరే ఈ విధంగా తీసేస్తాం చూడండి. ఆరబెట్టేసి మాకు పెద్ద పెద్ద అయితే విత్తనాలు తీసేస్తాం. మా ప్రాంతాల్లో ఈ విధంగా అయితే వేరు చేయడం అనేది జరుగుతుంది. చిన్నవి పెద్దవి తీసి, పెద్దవి అయితే మనకు విత్తనాలుగా ఉపయోగిస్తారండి. అది ఆరబెట్టి బాగా ఈ విధంగా అయితే మనకు ఆరబెడతారు. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఆరబెట్టి ఎన్ని అంటే దాన్ని సపరేట్గా చేస్తారు, వేరు వేరుగా, చిన్నవి పెద్దవి. పెద్దవి ఏది ఉంటే అది తీసుకొని మనకు విత్తనాలకు ఉపయోగిస్తాం ఫ్రెండ్స్. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఆ విధంగా అయితే నీట్గా పండినవి అన్నీ ఒక సపరేట్గా చేసి అవి మనం విత్తనాలు ఉంచుకోవడం జరుగుతుంది. చూడండి, ఇదిగో ఈ తట్టలో ఉంది కదండి, వాటిల్లో ఈ విధంగా పెట్టుకుంటాం అనమాట మేము నిల్వ ఉంచడానికి. ఇది బాగా ఎండబెట్టి దాన్ని దంచడం, మనం కర్ర దంచడము లేదంటే ఆవులతో తొక్కించడం అని చేస్తారు. కానీ ఫింగర్ తీసింది అయితే మనము, ఈ పైన ఫింగర్ ఉంది కదండి, ఆ వేలు తీసింది అయితే మేము కర్రలతో కానీ లేదా ఆవులతో కానీ తొక్కించడం చేస్తాం. కానీ 90% ఏంటంటే దీనికి మన కర్రలతో అయితే గట్టి దంచుతారండి, కొడతారు దీన్ని కర్రలతో అనమాట. దంపుడు ఎలా చేస్తామో ఆ విధంగా కొడతారనమాట. మీకు వీడియోలు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి దీన్ని కష్టాలు ఉంటాయి. ఈ పంట అయితే మంచి గిట్టుబాటు ధర కూడా ఉంటుంది. మనం తినడానికి మా ప్రాంతంలో అయితే అంబలి ఎక్కువ తాగుతారు. అన్నం లేకపోయినా పర్లేదు, కానీ అంబలి ఉదయం లేవగానే అంబలి తాగుతారండి. ఇవి రాగి అయితే మనకు చాలా అవసరం ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకు కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది. ఈ ఒక పంటలో కాల్షియం అనేది ఎక్కువ ఉంటుంది, కొవ్వు తక్కువ ఉంటుంది, పొటాషియం గట్రా అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అందుకే మన ప్రాంతంలో ఈ విధంగా అయితే ఈ సోలు అనేది ఎక్కువ పండిస్తున్నారు. మా ప్రాంతంలో ఎక్కడ చూసినా సోలు అనేది ఎక్కువ ఎక్కువ పంట వేస్తారండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే చూడండి, ఇప్పుడు దంచడం అన్నాను కదా, ఈ విధంగా అయితే కొడుతున్నారు ఆ సోలుని. ఎంత అంటే స్టామినా అంత ఉండాలి. మనం ఎంత తిన్నా సరే మనకు స్టామినా అంటూ మస్తుగా ఉండాలండి. వాటితో కొట్టాలి. చూడండి ఎలా కొడుతున్నారు, అది బాగా అలసిపోవచ్చండి. నేను ట్రై చేశాను, నేనైతే ట్రై చేసి అలసిపోయాను. ఒక నాలుగు దెబ్బలు కొడితే నాకైతే జబ్బు అంతా నొప్పేస్తుంది. కానీ వీళ్ళు ఎంత స్టామినా ఉండాలి, ఎంత పని చేయాలి చూస్తున్నారు కదా. నేను గిరిజన, నేను రైతునే, కానీ ఇంత హార్డ్గా ఎప్పుడు పని చేయలేదు. నార్మల్గా పని చేస్తాం, ఆవులతో తొక్కించడము లేదా ట్రాక్టర్తో తొక్కించడము ఈ విధంగా చేస్తాం. కానీ మా ప్రాంతంలో అయితే ఈ విధంగా చాలా తక్కువ మంది ఆవులతో తొక్కించడం కానీ లేదా ఇలా కొట్టడం కానీ చాలా ఎక్కువ మంది చేస్తారు. ఇదిగో గాలి పట్టడం అయితే ఈ విధంగా మనం గాలి పడతారు ఫ్రెండ్స్. చూడండి, గాలి పట్టే పద్ధతి ఇలాగా మా ఏరియాలో. మనకైతే మీ ప్రాంతంలో అయితే ట్రాక్టర్ ఉండవచ్చు, ట్రాక్టర్తో పేనేసి గాలి లేదంటే పేను తీసుకెళ్ళి ఆ తిప్పే పేను ఉంటుంది కదండి, చేతులు తిప్పితే ఆ పేనుతో మీరు గాలి పడతారు. మేము ఈ విధంగా మా ప్రాంతంలో అయితే గాలి పడతాం ఫ్రెండ్స్. చూడండి, ఈ గాలి ఎటు నుంచి వస్తుంది అని తెలియడానికి మనం పొగ పెడతాం ఫ్రెండ్స్. ముందు పొగ పెట్టుకుంటే మనకు ఆ పొగ వల్ల ఎటు గాలి వెళ్తుందో అటు వెళ్ళిపోద్ది అనమాట. పొగ ఎటు నుంచి గాలి వస్తుందని తెలిసిపోద్ది ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే మేము పొగ కూడా పెడతాం. మా ప్రాంతంలో అయితే ఈ విధంగా ఈ పనులు చేసుకుంటాం. అంటే ఇప్పుడు అధిక ధర అయితే చాలా బాగుంటుంది. మన గిరిజన ప్రాంతంలో, మన ఒక ప్రాంతంలో అంబలి ఎక్కువ తాగుతారండి. కొద్ది గంజి లేకపోయినా పర్లేదు అనుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఈ అంబలితోనే ఎక్కువ ఆధారపడతారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మన ప్రాంతంలో ఇట్లాంటి పని అయితే చేసుకుంటారు ఫ్రెండ్స్. మీ ప్రాంతంలో ఏ విధంగా చేసుకుంటారో తెలియదు. మా ప్రాంతంలో అయితే ఆవులతో ఒకటి తొక్కించడం లేదంటే ఈ విధంగా కొట్టడము అనేది చేస్తారు ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో వేసాం కదా ఫ్రెండ్స్ ఇక్కడ.
ఈ పొగ, మంట పెడితే పొగ అనేది వస్తుంది కదా, ఎటు అయితే పొగ వెళ్తుందో అటుపక్క గాలి వెళ్తుందని మాకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఆ విధంగా అయితే మేము ఆ అంచనా ప్రకారం అయితే ఆ అంచనా రావడం కోసం మేమైతే మంట పెట్టుకుంటాం. ఏదో మంట పెట్టుకొని గాలి అయితే తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మనం ఈ విధంగా గాలి అంటే పడతాం, ఈ విధంగా గాలి పడతాం మేము. చూడండి, ఈ విధంగా మేము కొడతాం. అంటే పైన ఉన్నటువంటి పెద్ద పెద్దవి అలా జల్లడం బట్టి పై పైన ఉన్న పెద్దవి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. చూడండి, మీ ప్రాంతంలో అయితే ఇటువంటి పను, ఈ పను ఇలా చేస్తారా లేదా ఇంకొక రకాలు చేస్తారో తెలీదు. మా ప్రాంతం అయితే ఈ విధంగా ఆవులతో తొక్కించడము లేదా ట్రాక్టర్ తొక్కించడము. అంటే మనకు మా ప్రాంతంలో అయితే ఆవులు వెళ్తాయి ఎక్కువ. ఆవులు ఇలా కొట్టడం తప్ప, దంచడం తప్ప ఇంకా ట్రాక్టర్ అయితే చాలా ప్రాంతంలో వెళ్ళదు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వెళ్తాయి. మా ప్రాంతంలో మాకు మెట్ట భూములు, కొండ భూములు కదండి, అందుకే మనం ఇటువంటి పనులు ఎక్కువ చేస్తాం ఫ్రెండ్స్. దంచడం కానీ లేదంటే ఆవు తొక్కించడం. ఇటువంటి వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.